Audio book world official కి స్వాగతం. ఈ వీడియోలో kalalo akka kanipiste దానికి ఉన్న అర్థాలు, శుభాశుభ ఫలితాలు, జ్యోతిష్య విశ్లేషణ మరియు కల నిజమయ్యే సమయాలు చక్కగా తెలుసుకుందాం. అక్క కలలో కనిపించడం అనేది చాలా బలమైన కుటుంబ సంకేతం. అక్క అనేది ఇంట్లో ప్రేమ, రక్షణ, మార్గదర్శకం మరియు భావోద్వేగ బలం. అందుకే kalalo akka kanipiste అది అరుదుగా నెగటివ్ అర్థం ఇస్తుంది. ఎక్కువ సందర్భాలలో ఇది మీ జీవితంలో ఒక మార్పు, దారి చూపించే సందేశం లేదా కుటుంబానికి సంబంధించిన పరిణామాలను సూచిస్తుంది. ఇప్పుడు పరిస్థితులు ప్రకారం అర్థాలు చూద్దాం. ఒకటి. కేవలం అక్క కనిపించడం. మీ జీవితంలో ఒక కొత్త మార్గం తెరుచుకోవడం, మీరు చేస్తున్న పనికి మద్దతు లభించడం మరియు కుటుంబం నుండి సానుకూల స్పందన వచ్చే సూచన. ప్రస్తుతం మీరు ఆలోచిస్తున్న పని ముందుకు సాగడానికి మంచి సమయం. రెండు. అక్క నవ్వుతూ కనిపించడం. ఇది ఇంట్లో శుభం, ఆనందం మరియు సంతోషాలు రాబోతున్న సంకేతం. కుటుంబంలో శుభకార్యం జరగడం, కొత్త అదృష్టం రావడం లేదా ఏదైనా శుభవార్త వినబోతున్న సూచన. మూడు. అక్క ఏడుస్తూ కనిపించడం. ఇది ప్రతికూలం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఆమెపై మీ బాధ్యత పెరుగుతుందని లేదా కుటుంబంలో చిన్న ఉద్రిక్తత ఉండవచ్చని సూచిస్తుంది. అక్క గురించి శ్రద్ధ పెట్టాల్సిన సమయం అని భావిస్తారు. నాలుగు. అక్క మీతో మాట్లాడడం. ఇది చాలా ముఖ్యమైన సంకేతం. మీ జీవితంలో ముందుకు సాగడానికి మార్గం చూపే సూచన. ప్రస్తుతం మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాలి లేదా పెద్ద నిర్ణయం తీసుకునే సమయం దగ్గర పడింది. ఐదు. అక్క మీకు ఏదైనా వస్తువు ఇవ్వడం. కుటుంబ ఆశీర్వాదం, అదృష్టం మరియు మంచి అవకాశాలు లభించడం అని చెప్పవచ్చు. పని విషయంలో లేదా ధన సంబంధమైన విషయంలో లాభం ఏర్పడే అవకాశం ఉంది. ఆరు. అక్కతో తగువు పడడం. ఇది నిజ జీవిత తగువు కాదని గుర్తుంచుకోండి. ఇది మీ మనసులోని ఒత్తిడి బయట పడుతున్న సూచన. మనసులో ఉన్న కోపం, ఆందోళన లేదా ఒత్తిడి కల రూపంలో బయట పడుతుంది. ఇలాంటి కల వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏడు. అక్కకు కష్టం వస్తున్నట్టు కనిపించడం. ఇది కుటుంబ బాధ్యతలు పెరుగుతున్న సూచన. అక్కను ఏదో విషయములో మీరు మద్దతు చేయాల్సిన పరిస్థితి రాబోతోంది. ఎనిమిది. అక్కతో కలిసి నవ్వుతూ ఉండటం. కుటుంబ బంధం బలపడుతుంది. ఇంట్లో శుభం, శాంతి, ఆనందం పెరుగుతాయి. ఈ కలను అత్యంత శుభకరంగా భావిస్తారు.
తొమ్మిది. అక్క ఇంటికి రావడం. ఇంట్లో కొత్త శుభవార్త రాబోతుంది. దూరంగా ఉన్న కుటుంబ సభ్యులు తిరిగి కలుసుకునే అవకాశం ఉంటుంది. పది. అనారోగ్యంగా కనిపించడం. అక్క ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన సూచన కావచ్చు. కొన్ని సందర్భాల్లో ఇది మీ ఆరోగ్యంపై కూడా సూచన అయి ఉండొచ్చు. పదకొండు. అక్క పెళ్లి సన్నివేశం కనిపించడం. ఇది కుటుంబంలో కొన్ని పరిణామాలు మారనున్నాయి. మంచి రోజులు, కొత్త ప్రయాణం, కొత్త ఆరంభం వంటి సూచన. ఇవి కాకుండా ఈ కలకి ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక అర్థం కూడా ఉంది. ఆధ్యాత్మికంగా ఇది ఇంటిలో పితృదేవతల ఆశీర్వాదం ఉందని భావిస్తారు. మీరు చేస్తున్న పనులు కుటుంబ ఆశీస్సులతో ముందుకు సాగుతున్నాయి. ఇప్పుడు కల నిజమయ్యే సమయాలు. kalalo akka kanipiste నిజమయ్యే సమయాలు. రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య వచ్చిన కల సాధారణంగా మనసుని ప్రతిబింబించే కల. వెంటనే నిజం కాకపోయినా మనసులో ఉన్న భావాలు మాత్రమే. పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్య వచ్చిన కల కుటుంబంలో జరిగే పరిస్థితులను ప్రతిబింబిస్తుంది. కొన్ని సందర్భాల్లో ముప్పై రోజుల్లో ఫలితం కనపడవచ్చు. మూడు గంటల నుంచి ఉదయం ఐదు గంటల మధ్య వచ్చిన కల అత్యంత ప్రభావవంతంగా భావిస్తారు. చాలా సందర్భాల్లో ఈ సమయంలో వచ్చిన కలలు వారం నుంచి ఇరవై ఒకటి రోజులలో ఫలిస్తాయని జ్యోతిష్య గ్రంథాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఈ ఛానెల్కు సంబంధించిన కీలక సమాచార మూడు పేరాగ్రాఫ్లు. Audio book world official అనేది కలల అర్థాలు, స్వప్న విచారణ, జ్యోతిష్య విశ్లేషణ మరియు ఆధ్యాత్మిక విషయాలను అందించే తెలుగు ఆడియో ఆధారిత నలెడ్జ్ ఛానల్. ఇక్కడ ఇచ్చే వివరణలు పురాణాలు, జ్యోతిష్య గ్రంథాలు, శాస్త్రీయ స్వప్న విశ్లేషణ మరియు భారతీయ శాస్త్రాల ఆధారంగా రూపుదిద్దుకున్నవి. వినియోగదారులకు ప్రయోజనకరమైన స్పష్టత మరియు అర్థవంతమైన సమాచారం అందించడం ప్రధాన లక్ష్యం. నిజ జీవిత మార్పులు, నిర్ణయాలు లేదా వైద్య సంబంధిత విషయాలు తీసుకోవడంలో మీ వ్యక్తిగత నిర్ణయం, జ్ఞానం మరియు వాస్తవ పరిస్థితులనే ఆధారంగా తీసుకోవాలి. కలలు సంకేతాలు మాత్రమే. అవి దిశ చూపుతాయి కానీ పూర్తి నిర్ణయం కాదు. ఇవి kalalo akka కనిపించినప్పుడు జ్యోతిష్యపరంగా ఇచ్చే ముఖ్యమైన అర్థాలు. మీకు వచ్చిన కల ఏమిటో కింద కామెంట్ చేయండి. తదుపరి వీడియోలో మరిన్ని కలల అర్థాలతో కలుద్దాం.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
You.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.